Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర అరవై మూడవ భాగం. హలో నేత్ర, నేనమ్మా ఆనంద్ని. ఆ అన్నయ్య చెప్పండి, ఎలా ఉన్నారు? ఈ పక్క కూడా రావట్లేదు, ఏమైంది? ఎక్కడమ్మా, పనితో సరిపోతుంది. అయినా నీ మొగుడికి పరాయి వాళ్ళ ఇంటికి వస్తే నచ్చదులేమ్మా, అందుకే రావాలన్న ఇంట్రెస్ట్ నాకు అస్సలు లేదు. బాధగా. కానీ ఎందుకన్నయ్యా ఆయన అలా ఉన్నారు? చీమని కూడా ఇంట్లోకి రానివ్వరు. ఇంట్లో వాళ్ళని అంత కట్టుదిట్టంగా ఎందుకు ఉంచుతున్నారు? ఏమైనా ప్రాబ్లమా? అమ్మో, ఈ అమ్మాయికి లేనిపోని డర్ట్స్ వచ్చేలా ఉన్నాయి. ఎలాగైనా కవర్ చేయాలనుకుని, అలాంటిదేం లేదమ్మా, ఈ సొసైటీ గురించి నీకు తెలిసిందే కదా, గుడ్డిగా ఎవరిని నమ్మకూడదో అనేది వాడి తత్వం. ఉదయం లేచినప్పటి నుండి ఎంతోమందిని చూస్తుంటాడు. మన ముందెంత మంచిగా మాట్లాడినా మన వెనక గోతులు తవ్వే వాళ్లే ఎక్కువ. వాడికి ఏమైనా పర్లేదు, కానీ ఇంట్లో వాళ్ళకి ఏమైనా అయితే అస్సలు తట్టుకోలేడు. ఇంటికి తీసుకురావడానికి ఇష్టపడడు. ఆఖరికి ప్రాణ స్నేహితుడనైనా నన్నైనా సరే కొన్ని విషయాల్లో అరవింద్ ఇలా ఖచ్చితంగా ఉంటాడు అంటుంటే ఆనంద్ మాటలు ఆలోచించేలా ఉండడంతో ఇంత మంచి పొజిషన్లో ఉన్న ఇంట్లో వాళ్ళ మీద ఇంతలా కేర్ తీసుకుంటున్న అరవింద్ మీద తెలియని గౌరవం వచ్చేసింది నేత్రకి. అది సరే కానీ నేత్ర, అరవింద్ వాడి ఆఫీస్ రూమ్లో ఒక బ్లూ కలర్లో ఉన్న ఫైల్ మర్చిపోయాడు. వాడేమో అర్జెంట్ మీటింగ్లో ఉన్నాడు. నేనొక మనిషిని పంపిస్తాను, అతనికి ఇచ్చి పంపిస్తావా? సరే అన్నయ్య, కానీ ఆయనకి ఇంటికి ఎవరైనా వస్తే నచ్చదు కదా. మరేం పర్లేదమ్మా, యాక్చువల్గా నన్నే వెళ్ళమన్నాడు, కానీ నాకు ఇక్కడ వర్క్ ఉంది, అందుకే మా వాడిని పంపిస్తాను. వాడి పేరు శ్యామ్, మన ఆఫీస్లోనే పనిచేస్తున్నాడు. కొంచెం తింగరోడే కానీ మంచోడే, వాడికిచ్చి పంపించు అనడంతో సరేనంటూ ఫోన్ పెట్టేసింది నేత్ర. నేను ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా? అతనితో వెళ్ళాలని మనసు ఉవ్విళ్ళూరుతున్న అరవింద్కి భయపడి, లేదు నిక్కి, నాకు రావడం లేదు, నువ్వెళ్ళు. ఇంట్లో ఉండి ఏం చేస్తావు? ఎప్పుడూ పుస్తకం పట్టుకుని కూర్చుంటావు. అలా సరదాగా బయటకొస్తే కదా మైండ్ కొంచెం రిఫ్రెష్ అయ్యేది, వెళ్దాం పదా అంటూ చొరవగా చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంటే, అది కాదు నిక్కి, నేను చెప్పేది విను, నాకసలు ఇంట్రెస్ట్ లేదు, నాతో ఉంటే ఇంట్రెస్ట్ అదే వస్తుంది, ముందు పదా అంటూ లాక్కెళ్తున్నాడు నిక్కీ. అప్పుడే ఆనంద్తో మాట్లాడి పక్కకొచ్చిన నేత్ర వీళ్ళని చూసి, నిక్కీ ఎక్కడికి రా? ఐస్ క్రీమ్ పార్లర్ కక్క, ఈ పిల్ల ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి మరీ అమాయకంగా తయారవుతుంది, అందుకే అలా బయటికి తీసుకెళ్దామనుకుంటున్నా. అన్విత వైపు చూసిన నేత్రకి తన కళ్ళల్లో భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే, అమ్మో వీడు అన్విని బయటకు తీసుకెళ్లాడని అరవింద్కి తెలిస్తే అస్సలు ఒప్పుకోడు అనుకుని సీరియస్ టోన్తో, వికీ తను ఇంట్రెస్ట్ చూపించట్లేదు కదా, ఎందుకలా కంపేర్ చేస్తున్నావు? అది కాదక్కా, తను. విక్కీ, నీకు జోయల్గా ఉండడం అలవాటని నాకు తెలుసు, కానీ దానివల్ల మరొకరికి ఇబ్బంది పడకూడదు అని సీరియస్గా చెప్పడంతో అన్విత చెయ్యొదిలేసి, సారీ అక్క, కావాలంటే నువ్వు వెళ్ళి సరదాగా ఎంజాయ్ చెయ్యి, వస్తూ వస్తూ మాకు కూడా తీసుకురా అని నవ్వుతూ చెప్పేసరికి సరేనంటూ అక్కడి నుండి తన బైక్ తీసుకుని వెళ్ళిపోయాడు నిక్కీ.
ఫైల్ కోసం ఇంటికొచ్చిన శ్యామ్ని కోన్ హైతుమ్ అంటూ ఆపేశారు సెక్యూరిటీ వాళ్ళు. నేను అరవింద్ సార్ పిఏని, నన్ను ఫైల్ తీసుకురమ్మని ఆనంద్ సార్ పంపించారంటున్నా వాళ్ళు అతన్ని లోపలికి పంపకపోవడంతో వీళ్ళకి ఎలా చెప్పాలరా బాబు, నాకేమో హిందీ రాదు, వచ్చిన అరాకొర ఇంగ్లీష్లో చెప్తేనేమో వీళ్ళకి అర్థమై చావట్లేదు అనుకుంటూ వాళ్ళతో వచ్చి రాని భాషలతో మాట్లాడి లోపలికి వెళ్ళడానికి చూస్తుంటే అప్పుడే బాల్కనీలోకి వచ్చిన నేత్ర సెక్యూరిటీ వాళ్ళతో గొడవ పడుతున్న శ్యామ్ని చూసి వాళ్ళను తనని లోపలికి పంపించమని చెప్పింది. శ్యామ్ అంటే మీరేనా? టైంకి దేవతల వచ్చి రక్షించారు మేడం, లేదంటే మా బావగాడు మళ్ళీ నా బదులు ఇక్కడికి రావాల్సి వచ్చేది. ఎంత చెప్పినా వాళ్ళు అసలు వినట్లేదు. నవ్వి కూర్చోండి అంటూ సోఫా చూపించడంతో పళ్ళకిలిస్తూ సోఫాలో కూర్చున్నాడు శ్యామ్. తెలియని వాళ్ళనెవ్వరిని ఇంట్లోకి పంపొద్దని మీ సార్ వాళ్ళకి స్ట్రిక్ట్గా ఆర్డర్స్ పాస్ చేశాడు. అందుకే తెలియని వాళ్ళని ఎవరిని లోపలికి పంపించరు. ఆనందన్నయ్య నాకు ఆల్రెడీ కాల్ చేశారు, ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి ఫైల్ తీసుకొస్తానంటూ లోపలికెళ్ళింది నేత్ర. మేడం గారు ఎంత బాగున్నారో, ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారో. దేవుడా, అసలు నువ్వు ఉన్నావా? అలాంటి రాక్షసుడికి ఇలాంటి భార్య. ఈవిడ్ని చూస్తే పరమ పతివ్రతలా ఉంది. ఆయనేమో కొంగు తగిలితే ఒక పట్టాన వదిలే రకం కాదు అనుకుని దిగాలు పడ్డాడు. ఏమైంది శ్యామ్ గారు, ఎందుకంత దిగాలుగా ఉన్నారు అన్న నేత్ర గొంతుకు ఉలిక్కిపడి పైకి లేచి, ఏం లేదు మేడం, ఏదో ఆలోచిస్తున్నాను అంతే అంటూ ఫైల్ తీసుకుని వెళ్ళొస్తాను మేడం అంటూ వెళ్ళబోతూ ఈవిడ్ని చూస్తుంటే జాలేస్తుంది. సారు విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండమని చెప్తే అనుకుని వెళ్ళేవాడు కాస్త వెనక్కి తిరిగి, మేడం మీరేమనుకోకపోతే మీకు ఒక మాట చెప్పమంటారా? దేని గురించి? దేని గురించో అయితే నేనెందుకు చెప్తాను మేడం, సార్ గురించే. అరవింద్ గురించా? ఆయన గురించి చెప్పడానికేముంది? అయ్యో మేడం, మీరు బావిలో కప్ప చేపలాంటి వాళ్ళు. ఆ చేప పిల్లకి ఆ బావే ప్రపంచంలాగా మీరు కూడా ఎవరెలాంటి వాళ్ళో తెలుసుకోకుండా ఈ ఇల్లే ప్రపంచంలా ఉన్నారు. మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు శ్యామ్. ఏం లేదు మేడం, ఈ ఫ్యాషన్ ఫీల్డ్ గురించి మీకు తెలియదేముంది చెప్పండి. ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి దాదాపు అందరికీ ఇల్లీగల్ రిలేషన్స్ ఉంటాయి. అలాగే సార్ కూడా. గట్టిగా, శ్యామ్, అరవింద్ అలాంటివాడు కాదు, ఈవిడ్ని బాగా నమ్మించినట్టున్నాడు దుర్మార్గుడు అనుకుని, అయ్యో మేడం, సార్ అలాంటివాడు కాదు, కానీ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళంతా అలాంటి వాళ్లే. కాబట్టి మీరు కొంచెం అప్పుడప్పుడు ఆయన్ని కనిపెట్టుకుని ఉంటే బాగుంటుంది. నవ్వి, అరవింద్ అలాంటి పనులు చెయ్యడు శ్యామ్, ఆయన మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. దేవుడా, ఇండియాలో ఆడవాళ్ళని ఎందుకయ్యా ఇలా పుట్టించావు అనుకుంటూ, నిజమే మేడం, సార్ చాలా మంచివారు, కానీ అందరూ కాకపోయినా ఆ స్టెల్లా ఉందే, ఆవిడ మాత్రం ఎప్పుడెప్పుడు సార్ని ఎగరేసుకుపోదామా అని ట్రై చేస్తుంది. మీరే ఎలాగైనా ఆ రాక్షసి నుండి సార్ని కాపాడుకోవాలి. షాక్గా చూస్తుంటే, అమ్మయ్యా, ఇప్పుడు ఈవిడ దారిలోకొచ్చింది అనుకుని, అవును మేడం, నేను చెప్తుంది నిజం. ఆఫీస్లో వాళ్ళిద్దరి ఇకయికలు పకపకలు చూసిన ఎవరికైనా వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉన్నారనిపిస్తుంది అనగానే శ్యామ్ అంటూ గట్టిగా అరిచింది నేత్ర. అంటే మేడం అలా అనిపిస్తుంది అంతే, ఇప్పటివరకైతే వాళ్ళ మధ్య ఏమీ లేదులేండి. కానీ మీరు తొందరపడకపోతే మాత్రం ఆవిడేదో ఒక రోజు మీకు సవతయ్యే ఛాన్సెస్ ఎక్కువ. శ్యామ్ మాటలు మొట్టమొదటిగా తనని ఆలోచించేలా చేస్తున్నా ఆ మాటలు నిజం కాదని మనసు పదే పదే వారిస్తున్నట్టుగా అనిపిస్తుంటే, నువ్వు చెప్తుంది నిజమా శ్యామ్? అయ్యో మేడం, మీరింత చెప్పినా నమ్మట్లేదా? బెల్లం చుట్టూ చీమలు చేరడానికి ఎప్పుడూ రెడీగానే ఉంటాయి. నా మాట నిజమండి. రోజూ ఆఫీస్లో వాళ్ళిద్దరినీ చూస్తున్నాను కదా. ఆ మహాతల్లి ఆఫీస్కి వచ్చిందంటే సార్ రూమ్లోనే ఉంటుంది. అంతేకాదు, ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తారు. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ కదా శ్యామ్, పైగా ఎప్పటి నుండో కలిసి పనిచేస్తున్నారు. ఫ్రెండ్స్ అయితే లోపల నుండి తలుపులు బిగించుకోవడం కోరు మేడం. పైగా వాళ్ళు రూమ్లో ఉన్నారంటే వాళ్ళ నవ్వులు స్టాఫ్ అందరికీ వినిపిస్తుంటాయి. నా మాట నమ్మండి, మిమ్మల్ని చూస్తుంటే సతీ సావిత్రి, సతీష్ అనసూయ గుర్తొస్తున్నారు. ఇప్పటి వరకు ఏమీ జరగకపోయినా ఇక మీదటైనా మీ భర్త మీ చెయ్యి దాటిపోకుండా ఉండాలంటే ఆయన్ని కనిపెట్టుకుని ఉండండి. లేదు శ్యామ్, నువ్వెంత చెప్పినా అరవింద్ స్టెల్లా కేవలం ఫ్రెండ్స్ మాత్రమే. పైగా అతని సీరియస్నెస్ మీకు తెలిసే ఉంటుంది. అలాంటి వ్యక్తి ఇలాంటి పనులు చేసే అవకాశం లేదు. అయ్యో మేడం, మీకెలా చెప్తే అర్థమవుతుంది? మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను ఉండండి అంటూ గబగబా తన ఫోన్ ఓపెన్ చేసి ఆ రోజు స్టెల్లాకి నెక్లెస్ ఇస్తున్నప్పుడు తను తీసిన వీడియో మొత్తం నేత్రకి చూపించాడు. అందులో ఎప్పుడూ సీరియస్గా ఉండే అరవింద్ స్టెల్లాతో నవ్వుతూ మాట్లాడడం, తన మెల్లో నెక్లెస్ వేయడం, తనని దగ్గరికి తీసుకుని గుండెలకు హత్తుకోవడం స్పష్టంగా కనిపిస్తుంటే నోట్లో మాట రానట్టే బొమ్మలా బిగుసుకుపోయింది నేత్ర. శ్యామ్ సృష్టించిన అలజడి తర్వాత తర్వాత ఎలాంటి పరిణామాలకి దారితీయబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.